ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 8వ అధ్యాయం. మానవ జన్మ ప్రాముఖ్యం, సాయిబాబా భిక్షాటనము, బాయిజాబాయి సేవ, సాయిబాబా పడక జాగా, కుశాల్ చంద్పై వారి ప్రేమ. మానవ జన్మ యొక్క ప్రాముఖ్యం. ఈ అద్భుత విశ్వమందు భగవంతుడు కోట్ల కొలది జీవులను సృష్టించి ఉన్నాడు. దేవతలు, వీరులు, జంతువులు, పురుగులు, మనుష్యులు మొదలగు వారిని సృష్టించెను. స్వర్గము, నరకము, భూమి, మహాసముద్రము, ఆకాశమునందు నివసించు జీవకోటి అంతయు సృష్టించెను. వీరిలో ఎవరి పుణ్యం ఎక్కువగునో వారు స్వర్గమునకు పోయి వారి పుణ్యఫలములను అనుభవించిన పిమ్మట తోసివేయబడుదురు. ఎవరి పాపం ఎక్కువగానో వారు నరకమునకు పోవుదురు. అచ్చట వారు పాపములకు తగినట్లు బాధలను పొందెదరు. పాపపుణ్యములు సమానమగునప్పుడు భూమిపై మానవులుగా జన్మించి మోక్ష సాధనమునకై అవకాశముగాంచెదరు. వారి పాపపుణ్యములు నిష్క్రమించినప్పుడు వారికి మోక్షము కలుగును. వేయేల మోక్షము గాని పుట్టుక గాని వారు వారు చేసుకొనిన కర్మపై ఆధారపడి ఉండును. మానవ శరీరము యొక్క ప్రత్యేక విలువ. జీవకోటి అంతటికీ ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యం. మానవునికివిగాక ఇంకొక శక్తి గలదు, అది ఏ జ్ఞానము. దీని సహాయంననే మానవుడు భగవత్ సాక్షాత్కారమును పొందగలడు. ఇంకే జన్మయందును దీనికి అవకాశము లేదు. ఈ కారణము చేతనే దేవతలు కూడా మానవ జన్మను ఈర్ష్యతో చూచెదరు. వారు కూడా భూమిపై మానవ జన్మమెత్తి మోక్షమును సాధించవలెనని కోరెదరు. కొంతమంది మానవ జన్మము చాలా నీచమైనదనియు, చీము రక్తము మురికితో నిండియుండుననియు, తుదకు శిథిలమై రోగమునకు మరణమునకు కారణమగునందురు. కొంతవరకు ఇది కూడా నిజమే. ఇన్ని లోటులున్నప్పటికీ మానవునకు జ్ఞానమును సంపాదించు శక్తి కలదు. మానవ శరీరమును బట్టియే జన్మ అశాశ్వతమని గ్రహించుచున్నాడు. ఈ ప్రపంచమంతయు మిథ్యయని విరక్తి పొందును. ఇంద్రియ సుఖములు అనిత్యములు అశాశ్వతములని గ్రహించి నిత్యానిత్యములకు భేదము కనుగొని అనిత్యమును విసర్జించి తుదకు మోక్షమునకై మానవుడు సాధించును.
శరీరము మురికితో నిండియున్నదని నిరాకరించినచో మోక్షమును సంపాదించు అవకాశమును పోగొట్టుకొనెదము. శరీరమును ముద్దుగా పెంచి విషయ సుఖములు మరిగినచో నరకమునకు పోయెదము. మనము నడవవలసిన త్రోవ ఏదన శరీరమును అశ్రద్ధ చేయకూడదు, దానిని ప్రేమించను కూడదు. కావలసినంత జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. గుర్రపు రౌతు తన గమ్యస్థానము చేరు వరకు గుర్రమును ఎంత జాగ్రత్తగా చూచుకొనునో అంత జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. ఈ శరీరము మోక్షము సంపాదించుటకు కానీ లేక ఆత్మసాక్షాత్కారము కొరకు కానీ వినియోగించవలెను. ఇది ఏ జీవుని పరమావధి అయి ఉండవలెను. భగవంతుడు అనేక జీవులను సృష్టించినప్పటికీ అతనికి సంతుష్టి కలుగలేదట. ఎందుకనగా భగవంతుని శక్తిని అవి గ్రహించలేకపోయినవి. అందుచేత ప్రత్యేకముగా మానవుని సృష్టించెను. వానికి జ్ఞానమనే ప్రత్యేక శక్తినిచ్చెను. మానవుడు భగవంతుని లీలలను, అద్భుత కార్యములను, బుద్ధిని మెచ్చుకొనున్నప్పుడు భగవంతుడు మిక్కిలి సంతుష్ట చెంది ఆనందించెను. అందుచే మానవ జన్మ లభించుట గొప్ప అదృష్టం. బ్రాహ్మణ జన్మ పొందుట అంతకంటే మేలైనది. అన్నిటికంటే గొప్పది సాయిబాబా చరణారవిందములపై సర్వస్వ శరణాగతి చేయున అవకాశము కలుగుట. మానవుడు యత్నించవలసినది. మానవ జన్మ విలువైనదనియు తుదకు మరణము తప్పదనియు గ్రహించి మానవుడెల్లప్పుడూ జాగరూకుడైయుండి జీవిత పరమావధిని సంపాదించుటకై యత్నించవలెను. ఏమాత్రము గాని అశ్రద్ధ గాని ఆలస్యము గాని చేయరాదు. త్వరలో దానిని సంపాదించుటకు త్వరపడవలెను. భార్య చనిపోయిన వాడు రెండవ భార్య కొరకు ఎంత ఆతృతపడునో, కోల్పోయిన యువరాజుకై చక్రవర్తి ఎంతగా వెదక యత్నించునో అట్లనే ఆత్మసాక్షాత్కారం పొందు వరకు రాత్రింబవళ్ళు విసుగు విరామము లేక కృషి చేసి సంపాదించవలెను. బద్ధకమును, అలసతను, కునుకుపాట్లను దూరము నడిచి రాత్రింబవళ్ళు ఆత్మయందే ధ్యానము నిలుపవలెను. ఈ మాత్రం చేయలేనిచో మనము పశుప్రాయులమగుదుము. నడువవలసిన మార్గము. మన ధ్యేయము త్వరలో ఫలించే మార్గమేదన వెంటనే భగవత్ సాక్షాత్కారము పొందిన సద్గురువు వద్ద కేకుట. మత సంబంధమైన ఉపన్యాసములు వినినప్పటికీ పొందనట్టిదియు, మత గ్రంథములు చదివినను తెలియనట్టిదియు అగు ఆత్మ సాక్షాత్కారము సద్గురువుల సహవాసముచే సులభముగా పొందవచ్చును.
నక్షత్రములన్నీ కలిసి ఇవ్వలేని వెలుతురు సూర్యుడెట్లు ఇవ్వగలుగుచున్నాడో అట్లనే మతోపన్యాసములు మత గ్రంథములు ఇవ్వలేని జ్ఞానమును సద్గురువు విప్పి చెప్పగలడు. వారి వైఖరి సంభాషణలే గుప్తముగా మనకు సలహానిచ్చును. క్షమ, నెమ్మది, వైరాగ్యము, దానము, ధర్మము, శరీరమును మనస్సును స్వాధీనమందుంచుకొనుట, అహంకారము లేకుండుట మొదలగు శుభలక్షణములు వారు అనుసరించినప్పుడు వారి పావన జీవితము నుంచి భక్తులు నేర్చుకొందురు. ఇది భక్తుల మనములను ప్రబోధము కలుగజేసి పారమార్థికముగా ఉద్ధరించును. సాయిబాబా అట్టి యోగి పుంగవుడు, సద్గురువు. బాబా ఫకీరు వలె నటించినప్పటికీ వారెప్పుడునూ ఆత్మానుసంధానమందే నిమగ్నులగుచుండిరి. దైవభక్తి కలవారికి పవిత్రులను ఎల్లప్పుడూ ప్రేమించుచుండిరి. సుఖములకు ఉప్పొంగువారు కారు, కష్టముల వలన కుంగిపోవువారు కారు. రాజును దివాలా తీసిన వాడును బాబాకు సమానమే. తమ దృష్టి మాత్రమున ముష్టివానిని చక్రవర్తిని చేయగల శక్తి ఉన్నప్పటికీ బాబా ఇంటింటికి భిక్షకు పోయేవారు. వారి భిక్ష ఎట్టిదో చూతుము. బాబా యొక్క భిక్షాటనం. షిరిడి జనులు పుణ్యాత్ములు. వారి ఇండ్ల ఎదుట బాబా భిక్షకుని వలె నిలిచి, అక్కా రొట్టె ముక్క పెట్టు అనుచు దానిని అందుకొనుటకు చేయి చాచెడివారు. ఒక చేతిలో తంబిరేలు డొక్కు, ఇంకొక చేతిలో గుడ్డజోలి పట్టుకొని పోవువారు. ప్రతిరోజు కొన్ని ఇండ్లకు మాత్రమే పోవువారు. పలుచని పదార్థములు, పులుసు, మజ్జిగ, కూరలు మొదలగునవి డొక్కులో పోసుకొనివారు. అన్నము, రొట్టెలు మొదలగునవి జోలెలో వేయించుకునేటివారు. బాబాకు రుచి అన్నది లేదు. వారు నాలుకను స్వాధీనమందుంచుకొనిరి. కాన అన్ని వస్తువులను డొక్కులోనూ జోలెలోనూ వేసుకొనేటివారు. అన్ని పదార్థములను ఒకేసారి కలిపి తిని సంతుష్టి చెందేవారు. పదార్థముల రుచిని పాటించేవారు కారు. వారి నాలుకకు రుచి అనున్నది లేనట్లే కాన్పించుచుండెను. బాబా సరిగా 12 గంటల వరకు భిక్ష చేసేవారు. బాబా భిక్షకు కాలపరిమితి లేకుండెను. ఒక్కొక్క దినమందు కొన్ని ఇండ్లకు మాత్రమే పోయేడివారు. సాధారణముగా 12 గంటల వరకు భిక్ష చేసేవారు. దానిని కుక్కలు, పిల్లులు, కాకులు విచ్చలవిడిగా తినుచుండెడివి. వాటిని తరిమేవారు కారు. మసీదు తుడిచి శుభ్రము చేయు స్త్రీ 10-12 రొట్టె ముక్కలను నిరాటంకంగా తీసుకొనిచుండేది. కుక్కలను పిల్లులను కలలో కూడా అడ్డుపెట్టని వారు ఆకలి బాధతో ఉన్న మానవులకు భోజనం పెట్టుట మానుదురా?
ఆయన జీవితం మిగుల పావనమైనది. మొదట షిరిడీ ప్రజలు బాబాను పిచ్చి పకీరని పిలిచెడివారు. ఎవరైతే భోజనాపాధికై గ్రామంలో రొట్టె ముక్కలపై ఆధారపడుదురో అట్టివారు గౌరవింపబడుదురా? వారి మనస్సు, చేయి ధారాళమైనవి. ధనాపేక్ష లేక దాక్షిణ్యము చూపువారు. బయటికి చంచలముగా సుస్థిరత్వము లేని వారుగా కనిపించినను లోన వారు స్థిర మనస్సు గలవారు. వారి మార్గము తెలియరానిది. అంత చిన్న గ్రామంలో కూడా దయార్ధ హృదయులను, పవిత్రులను కొంతమంది బాబాను మహానుభావునిగా గుర్తించిరి. అట్టి వారి విషయం ఒకటి ఇచ్చట చెప్పుచున్నాను. బాయిజాబాయి గొప్ప సేవ. తాత్యాకోతే పాటిల్ తల్లి పేరు బాయిజాబాయి. ఆమె ప్రతిరోజు తలపై ఒక గంపలో రొట్టె, కూర పెట్టుకుని అడవిలో బాబా తపస్సు చేయుచున్న చోటికి పోయి బాబాకు భోజనం పెట్టుచుండెను. ఒక్కొక్కప్పుడు మైళ్ళ కొలది ముండ్లు పొదలు దాటి బాబాను వెదికి పట్టుకుని సాష్టాంగ నమస్కారం చేయుచుండెను. పకీరు నెమ్మదిగా కదలక మెదలక ధ్యానము చేయుచుండువాడు. ఆమె బాబా ఎదుట విస్తరొకటి వేసి భోజన పదార్థములు, రొట్టె, కూర మొదలగునవి పెట్టి బాబాను బలవంతము చేసి తినిపించుచుండెను. ఆమె భక్తి విశ్వాసములు చిత్రమైనవి. ప్రతిరోజు అడవిలో 12 గంటలకు మైళ్ళ కొలది నడిచి బాబాను వెదికి పట్టుకుని భోజనం చేయమని బలవంతము చేయుచుండిరి. ఆమె సేవను బాబా మహాసమాధి యగునంత వరకు మరువలేదు. ఆమె సేవకు తగినట్లు ఆమె పుత్రుడగు తాత్యాపాటిలునకు బాబా రోజు ఒక్కింటికి 25 రూపాయలు కానుకగా ఇచ్చుచుండెను. తల్లి కొడుకులకు బాబా సాక్షాత్ భగవంతుడనెడి విశ్వాసముండెను. బాబా ఫకీరు పదవియే శాశ్వతమగు రాజత్వమనియు లోకులనుకునే ధనము వట్టి బూటకమనియు చెప్పుచుండెను. కొన్ని సంవత్సరముల తదుపరి బాబా అడవులకు పోవుట మాని మసీదులోనే కూర్చుండి భోజనము చేయవారు. అప్పటి నుంచి పొలంలో తిరుగు కష్టము బాయిజాబాయికి తప్పినది. ముగ్గురు పడక స్థలము. యోగీశ్వరులు గొప్ప పుణ్యాత్ములు. వారి హృదయమందు వాసుదేవుడు వసించును. వారి సహవాసం లభించు భక్తులు గొప్ప అదృష్టవంతులు. అట్టివారిద్దరు తాత్యాకోతే పాటిలు, మహల్సాపతి. బాబా వారిని సమానముగా ప్రేమించువారు. ఈ ముగ్గురు మసీదులో తలలను తూర్పు, పడమర, ఉత్తరముల వైపు చేసి ఒకరి కాళ్ళు ఒకరికి మధ్య తగులునట్లు నిద్రించుచుండిరి. పక్కలు పరుచుకుని వానిపై చతికిలపడి సగం రేయి వరకు ఏవో సంగతులు మాట్లాడుకొనుచుండిరి.
అందులో ఎవరైనా పండుకొన్నట్లుగా అనిపించినా తక్కిన వారిని లేవగొట్టుచుండిరి. తాత్యా పండుకొని గుర్రు పెట్టినచో బాబా వానిని అటూ ఇటూ ఊపి వాని శిరస్సును గట్టిగా నొక్కుచుండెను. మహల్సాపతిని కౌగిలించుకుని కాళ్ళు నొక్కి వీపు తోమేవారు. ఈ విధముగా 14 సంవత్సరములు తాత్యా తల్లిదండ్రులను విడిచి బాబాపై ప్రేమచే మసీదులో పండుకొనెను. అవి మరపురాని సంతోష దినములు. బాబా ప్రేమ కటాక్షములు కొలువరానివి, ఇంతయని చెప్పుటకు వీలులేనివి. తండ్రి చనిపోయిన పిమ్మట తాత్యా ఇంటి యజమాని అగుటచే నింటిలోనే నిద్రించుట ప్రారంభించెను. రహతా నివాసి కుశాల్ చంద్. షిరిడీలోని గణపతి కోతే పాటిల్ను వారిని బాబా ప్రేమించువారు. అంతటి ప్రేమతోనే రహతా నివాసియగు చంద్రవాన్ సేట్ మార్వాడిని చూచుచుండెను. ఈ సేట్ చనిపోయిన పిమ్మట వాని అన్న కొడుకగు కుశాల్ చందును కూడా మిక్కిలి ప్రేమతో చూచుచు రాత్రింబగళ్ళు వాని క్షేమం అడుగుచుండిరి. ఒక్కొక్కప్పుడు టాంగాలోను ఇంకొకప్పుడు ఎద్దుల బండి మీద బాబా తన ప్రియభక్తులతో రహతా పోవువారు. రహతా ప్రజలు బాజా భజంత్రీలతో బాబాను గ్రామ సరిహద్దు ద్వారము వద్ద కలిసి సాష్టాంగ నమస్కారములు చేసేవారు. గొప్ప వైభవముతో బాబాను గ్రామంలోనికి తీసుకుని వెళ్ళేవారు. కుశాల్ చందును బాబాను తన ఇంటికి తీసుకుని పోయి తగిన ఆసనమందు కూర్చుండజేసి భోజనము పెట్టెడివారు. ఇరువురు కొంతసేపు ప్రేమాస్పదముగాను ఉల్లాసముగాను మాట్లాడేటివారు. తదుపరి బాబా వారిని ఆశీర్వదించి షిరిడీ చేరుచుండువారు. షిరిడి రహతాకు దక్షిణమున నీమ్గాంకు ఉత్తర దిశయందు మధ్యనున్నది. ఈ రెండు గ్రామములు విడిచి బాబా ఎన్నడూ ఎచ్చటికి పోయి ఉండలేదు. రైలు బండి చూచి ఉండలేదు. దానిపై ప్రయాణము చేసి ఎరుగరు. కానీ బండ్ల రాకపోకలు సరిగ్గా తెలిసి ఉండేటివారు. బాబా సెలవు పుచ్చుకుని వారి ఆజ్ఞానుసారం ప్రయాణము చేయు వారలకు ఏ కష్టములు ఉండేటివి కావు. బాబా ఆజ్ఞకు వ్యతిరేకముగా పోవువారు అనేక కష్టముల పాలగుచుండిరి. ఈ వృత్తాంతము ఇంకను ఇతర విషయములను వచ్చే అధ్యాయంలో చెప్పెదను. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. 8వ అధ్యాయం సంపూర్ణం.